మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఒకే చోట ఏడు ఆలయాలున్నాయి. వాటిలో శివాలయం ప్రధాన ఆకర్షణ. రామమందిరం, హనుమాన్ గుడి ఉన్నాయి. ఆ ఆలయాలు క్రీస్తు శకం ఆరవ శతాబ్దం నుంచి తొమ్మిదవ శతాబ్దం వరకు రూపుదిద్దుకున్నాయి. ఆ ఆలయాలకు సమీపంలోనే బౌద్ధ స్తూపాల ఆనవాళ్లున్నాయి. సింధు నాగరికత కాలం నాటి వస్తువులు కొన్ని ఆ ప్రాంతంలో దొరికాయి. కటాసరాజ ఆలయం పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రానికి చెందిన ఒక ప్రముఖ దేవాలయం. ఇది చక్వాల్ జిల్లాలోని కటాస్ గ్రామంలో ఉంది. ఇది ఒక శివాలయం. మహాభారత కాలంలో పాండవులు తమ అరణ్యవాసంలో కొంతకాలాన్ని ఈ ప్రదేశంలో గడిపారట. ఈ ప్రాంతానికి ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు తేవాలని పాకిస్తాన్ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. మహాశివరాత్రికి ఇక్కడ గొప్ప ఉత్సవం జరుగుతుంది. దక్షయజ్ఞ సమయంలో సతీదేవి ప్రయోప్రవేశం చేసినదన్న వార్త తెలిసినప్పుడు శివుని కంటి నుండి రెండు కన్నీటి బొట్లు రాలాయి. అవి భూమి మీద పడినప్పుడు ఒకటి ఇక్కడి కటాస క్షేత్రంలోని అమృతకుండ్ తీర్థంగాను, రెండవది రాజస్థాన్ రాష్ట్రంలోని అజ్మేర్ అజ్మీర్లోని పుష్కరరాజ్ తీర్థంగాను మారాయి. ఇక్కడ వందకి పైగా ఉన్న ఆలయాల్లో ఎక్కువ శాతం తొమ్మిది వందల సంవత్సరాలు లేదా అంతకన్నా పూర్వానివేనని చరిత్రకారుల ఉద్దేశం. కటాస క్షేత్రం ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు విశ్వవిద్యాలయంగా కూడా భాసిల్లింది. ఎందరో దేశీ విదేశీ విద్యార్థులు ఇక్కడ విద్యనభ్యసిస్తూ ఉండేవారు. ప్రముఖ గణితజ్ఞుడు ఆల్బెరూని ఈ విశ్వవిద్యాలయంలో సంస్కృత అధ్యయనం చేస్తూ భూమి చుట్టుకొలతను లెక్కించాడు. ఇక్కడి ఏడు ఆలయాలలో విగ్రహాలను పునఃప్రతిష్ఠించేందుకు భారతదేశం నుండి విగ్రహాలను దిగుమతి చేసుకుంది.